మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
తవ్వకాల్లో భాగంగా పురాతత్వవేత్తలకు 2500 సంవత్సరాల నాటి గుడ్లు బయటపడ్డాయి. చైనాలోని షాంజింగ్ అనే నగరంలోని ఓ శ్మశానంలో ఈ గుడ్లను పురాతత్వవేత్తలు గుర్తించారు. ఓ వ్యక్తి సమాధిలో ఈ గుడ్లు దొరికినట్టు పురాతత్వవేత్తలు తెలిపారు. పాతిపెట్టి వేల సంవత్సరాలు కావడంతో కేవలం పెంకులు మాత్రమే మిగిలినట్టు వారు చెప్పారు. గుడ్లతో పాటుగా ప్లేట్లు, ఇతర వంటింటి సామాగ్రి కూడా గుర్తించినట్టు తెలిపారు. చనిపోయిన వ్యక్తిపై ప్రేమతో వారి కుటుంబ సభ్యులు ఈ పని చేసినట్టు వారు చెప్తున్నారు. చనిపోయిన వ్యక్తిని పాతిపెట్టే సమయంలో ఆయన కుటుంబ సభ్యులు సమాధిలో తినడానికి వివిధ రకాల ఆహారాన్ని సమాధిలో పూడ్చినట్టు పురాతత్వవేత్తలు గుర్తించారు. కాగా శ్మశానంలో వేల సంవత్సరాల నాటి 38 సమాధులను తాము మొత్తంగా గుర్తించినట్టు, ఒక్కో సమాధిని ఒక్కో ప్రత్యేక ఛాంబర్లో పూడ్చినట్టు పురాతత్వవేత్తలు చెప్పారు.